తాటి చెట్టు కళ్ళు తీసే సమయంలో వారికి ప్రమాదాలు జరగకుండా ఉండటానికి కాటమయ్య రక్షణ కిట్లను తప్పనిసరిగా వినియోగించాలని భూపాలపల్లి ఎమ్మెల్యే సత్యనారాయణరావు శుక్రవారం సాయంత్రం భూపాలపల్లి మండలం కొత్తపల్లి గ్రామ శివారు సోలిపేట తాటివనంలో జిల్లా బీసీ సంక్షేమ మరియు ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో శిక్షణ పూర్తి చేసుకున్న కలుగిత కార్మికులకు కాటమయ్య రక్షణ కిట్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హాజరయ్యారు అనంతరం కిట్లు అందుకున్న వారితో ఎమ్మెల్యే ఫోటో దిగారు

మన జిల్లాలో ఎంత మంది కార్మికులు లెక్క తీసుకొని ఎక్సైజ్ ద్వారా వాళ్ళందరికీ ఒకేసారి సప్లై అయ్యే విధంగా కూడా కూడా మీకు అందిస్తాను తెలియజేస్తూ రోజు మూడు పులస్ కార్మిక సోదరులందరూ కూడా దీనిని సద్వినియోగం చేసుకొని ఎలాంటి ప్రమాదం నుంచి మనము విముక్తి పొందే విధంగా ప్రతి కార్మిక సోదరుడు దీన్ని వాడి ಅಂದರು ಎಂ ಲಿ ಪೊಂದೇ ವಿಧ ಈ ಕಾರ್ಯಕ್ರಮ ಗೌರವ ಕುಲಸ್ಥಿ ಉದಯಪೂರ್ವ ನಮಸ್ಕಾರ